హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఏపీలో ఆ ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసు అరవై రెండుకు పెంపు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సీఎం చంద్రబాబు అదిరిపోయే శుభవార్త చెప్పారు. ఆ ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసు అరవై రెండుకు పెంచారు. వ్యవసాయ, ఉద్యాన, వెటర్నరీ యూనివర్సిటీలలో ఉద్యోగులుగా పనిచేస్తున్న వారి రిటైర్మెంట్ వయసును అరవై సంవత్సరాల నుంచి అరవై రెండు సంవత్సరాలకు పెంచడం జరిగింది. అంతేకాదు, సన్న రకం వరి సాగు చేసే రైతులకు ప్రోత్సాహాలు ఇవ్వాలని కూడా చంద్రబాబు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ఇక రాష్ట్రంలోని విద్యార్థులకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. వారందరికీ పన్నెండు వేల రూపాయలు ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అగ్రికల్చరు, పశు వైద్య విద్యార్థుల స్కాలర్షిప్ కూడా ఏడు వేల నుంచి పదివేల వరకు పెంచడం జరిగింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఇందులో పీజీ విద్యార్థులకు పన్నెండు వేల రూపాయలు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం.